యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
Welcome to iDream media. So కరివేపాకు ఇది అంటే మనం ప్రతిరోజు వాడుతూనే ఉంటాము, కూరల్లో వేస్తూ ఉంటాము, కరివేపాకు పొడి కూడా వాడుతూ ఉంటారు. అయితే అసలు కరివేపాకు ఇది ప్రతి కూరలో వేయాలని చెప్పడానికి వెనుకున్న అసలు రహస్యం ఏంటి, దీని గురించి ఆయుర్వేదం ఏం చెప్తుంది, దీనిలో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ ఏంటి, ఇది ఎటువంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు ఉన్నారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మంచి మంచి మాటలు చెప్తూ ఉంటారు. మొన్న మారేడు దళం గురించి చెప్పారు, అసలు అందరూ కూడా మేము వాడుతున్నాము, చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. అయితే కరివేపాకు మ్యామ్, కరివేపాకు అంటే దీంట్లో ఎన్ని మెడిసినల్ వాల్యూస్, ఎన్ని ఆరోగ్య లాభాలు లేకపోతే దీన్ని ప్రతిరోజు కూరలో వాడాలని చెప్తారు. సో ఏం చెప్తారు ఒక యోగా గురువుగా డైట్ చెప్తూ ఉంటారు కదా, ఏం చెప్తారు దీని గురించి అసలు?
ఏ కూర వండినా కూడా పర్టికులర్గా సౌత్ ఇండియన్లో కరివేపాకు వేయకపోతే మనకు అది నచ్చదు.
అవును.
ఆ సువాసన మనకి రావాలన్నమాట. ముఖ్యంగా పులిహోర తాలింపు కానీ దద్దోజనం ఏ కూరైనా వండి తాలింపు వేస్తే కరివేపాకు లేకపోతే అది అక్కడ ఆగిపోతుంది అంతే.
ఉమ్.
అది ఎక్కడున్నా ముందు వెళ్ళి తెచ్చుకోవాలి, కరివేపాకు తెచ్చుకుని వేస్తామన్నమాట. కరివేపాకు దీంట్లో ఉన్న గుణం ఏంటంటే ముఖ్యంగా దీంట్లో నుంచి ఒక మంచి వాసన వస్తుంది కదా, దీంట్లో పోలేట్ అనేది ఒకటి ఉంటుందన్నమాట.
ఉమ్.
అది కాకుండా all B one B two B three B six వరకు ఇందులో ఉంటుంది.
ఉమ్.
మీకు మెయిన్ ఇది ఏంటంటే ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేస్తుంది. మీ ఇమ్యూన్ ఇమ్యూనిటీ బాగా డెవలప్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
మీరు కూరల్లో కన్నా కూడా ఒకవేళ ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి అని అనుకుంటే డైరెక్ట్గా ఒక రెండు రెబ్బలు కరివేపాకు కడిగేసి మీరు నమలగలిగితే నమలేయచ్చు. నేను తినలేనండి అని అనుకుంటే ఒక గ్లాస్ వాటర్ పోసి దాంట్లో ఈ ఆకులు వేసి ఒక మూడు నాలుగు నిమిషాలు మరగబెట్టి ఆ వాటర్ వడపోసుకుని తాగొచ్చు టీలాగా.
ఉమ్. కషాయంలాగా. ఉమ్.
కషాయం అంటే మళ్ళీ నువ్వు ఎక్కువ మరగాలన్నమాట.
ఉమ్.
గ్లాసు నీళ్ళు పోస్తే అర గ్లాసు వరకు మరిగిస్తే దాన్ని కషాయం అంటాం. ఇది కషాయం కాదు, జస్ట్ టీ తాగుతుంటే మంచి ఆ ఫ్లేవర్ వస్తూ ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
చాలా బాగుంటుంది ఇది డైరెక్ట్గా మీరు టీ లాగా తాగితే.
ఉమ్.
ఇంకా ఏంటి అంటే ఇది స్కిన్కి చాలా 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 మంచిది. అలాగే హెయిర్కి కూడా చాలా మంచిది. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం కూడా, ఎవరికైనా హెయిర్ ఫాలింగ్ సమస్య ఉంటే రోజు ఒక కరివేపాకు రెబ్బ తినేయండి అని నేను చెప్తూ ఉంటాను.
ఉమ్. అవును, ఇది సింగిల్ ఒక రెబ్బ తీసుకోవాలి.
ఫ్రెష్
ఆ.
ఎన్ని వస్తే అన్ని ఆకులు కడిగేసుకుని నోట్లో వేసి నమలేసేయండి.
ఉమ్. ఉమ్.
ఒకవేళ అలా నోట్లో నమలలేకపోతున్నాము అంటే ఏదైనా ఏదైనా చపాతీ తినేవాళ్ళైతే కొంచెం చపాతీ రోల్ చేసుకుని నమలేయడం, లేకపోతే అన్నం ముద్దలో వేడి అన్నం కొంచెం రైస్లో కలుపుకుని ఒక ముద్దలా తినేయడం, నమలగలిగితే నమలేయడం.
ఉమ్.
మీరు రోజు కనుక ఒక్క రెబ్బ కరివేపాకు కనుక తినగలిగితే ఫస్ట్ మీ స్కిన్ మీ హెయిర్లో తేడా డిఫరెన్స్ మీకు కనబడిపోతుంది.
ఉమ్. ఉమ్.
హెయిర్ ఫాల్ బాగా కంట్రోల్ అవుతుంది దీనికి. దీంట్లో విటమిన్ కే కూడా ఉంటుంది ఇందులో. ఇంకా అన్నిటికన్నా ముఖ్యం కళ్ళకి చాలా చాలా మంచిది.
ఉమ్.
విటమిన్ ఏ కూడా ఉంటుంది.
పిల్లలకి కరివేపాకు బాగా అలవాటు చేయాలి. జనరల్గా ఏంటంటే మా చిన్నప్పుడు మేము తింటుంటే తినేటప్పుడు ఆ తాలింపులో వేసినవన్నీ పక్కన పెట్టేవాళ్ళం కరివేపాకు. మాకు ఒకళ్ళు కూర్చునేవాళ్ళు అనమాట, పక్కన పెట్టడానికి వీలు లేదు, అవన్నీ కూడా తినాలి అని చెప్పి తినిపించేవాళ్ళు కరివేపాకు.
ఉమ్.
సో పిల్లలకి బాగా కరివేపాకు తినటం అనేది అలవాటు చేయాలి. మనం దీన్ని పౌడర్గా కూడా చేసిన వాడచ్చు, కరివేపాకు కారం అని చేస్తాం మనం.
ఉమ్. అవును. ఉమ్.
అయితే కరివేపాకు మళ్ళీ మనకు దానికి టేస్ట్ కావాలి, మళ్ళీ దాంట్లో చింతపండు వేయాలి, ఉప్పు వేయాలి, జీలకర్ర అని అలా కూడా వాడతాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అన్నిటికన్నా బెస్ట్ ఇట్లా ఫ్రెష్గా కనుక మీరు, మనకు మార్కెట్లో కూడా ఫ్రెష్గానే దొరుకుతుంది, తెచ్చుకుని మీరు కనుక కరివేపాకు తిన్నారు అని అంటే మీకు కంటి సమస్యలు కంట్రోల్ అవుతాయి, అలాగే స్కిన్ హెయిర్ సమస్యలు తగ్గుతాయి.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత జీర్ణాశయానికి కూడా చాలా చాలా మంచిది అన్నమాట.
ఉమ్.
ఏదైనా డైజెషన్ కానిది ఏదైనా ఉంటే కూడా కరివేపాకు కరివేపాకు ఇది బాగా ఏదైనా అరగలేదు అనుకుంటే ఒక్క రెబ్బ కరివేపాకు వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసుకుని కొంచెము టీ లాగా పెట్టుకుని కనుక తాగారు అని అంటే, ఒక్కొక్కసారి ఎక్కడో తింటారు భోజనం, అర అరగట్లేదు, పట్టు ఉబ్బుతున్న ఉబ్బినట్టు ఉంది అంటే అప్పుడు రాగానే ఒక రెబ్బ కరివేపాకు అంత జీలకర్ర వేసుకుని కాంత టీ లాగా పెట్టుకుని కనుక తాగితే చాలా బాగుంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వెంటనే మీకు తెలుస్తుంది అది బాగా అరుగుతున్నట్టుగా.
ఉమ్.
ప్రతి దాంట్లోనూ వేయడానికి కారణం ఏంటి అని అంటే ఇది ఇమ్యూనిటీని ఇంప్రూవ్ చేయడం, డైజెషన్ అనమాట.
ఉమ్.
మనం తినే ఆహారంలో ఏదన్నా అరగంది ఉంటా కూడా ఇది బాగా అరిగేలాగా చేస్తుంది కరివేపాకు.
ఉమ్. ఉమ్.
దీన్ని వాడడం తెలిస్తే చాలా బాగా దీన్ని ఉపయోగించవచ్చు కరివేపాకుని.
అవును. చాలా మంది కూరలో కరివేపాకు ఉంటే తీసి పక్కన పెడుతూ ఉంటారు, దీని మెడిసినల్ వాల్యూస్, ఆరోగ్య లాభాలు తెలియక.
అవును అవును
వాళ్ళలోనే ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది.
వేసేటప్పుడు కూడా కరివేపాకు ఎక్కువ వేగనివ్వరు.
ఉమ్. ఆ.
తాలింపు అంతా వేగి అంతా వేగి తర్వాత లాస్ట్లో తాలింపు వేసేటప్పుడు కూడా ఓ పద్ధతి ఉంటుంది, అన్నీ ఇష్టం వచ్చినట్టు వేయరు.
ఉమ్. ఉమ్.
ముందు ఆవాలు వేస్తారు ఫస్ట్, కాగిన తర్వాత ఆవాల తర్వాత ఏదన్నా మినపప్పు అది వేస్తారు, తర్వాత లాస్ట్ జీలకర్ర వేస్తారు.
ఉమ్. ఉమ్.
వేసుకొని వేసిన తర్వాత జీలకర్ర వేసిన తర్వాత మిరపకాయ వేస్తారు, అది తొందరగా వేగిపోతుంది కదా.
ఉమ్. ఉమ్.
అది వేసిన తర్వాత లాస్ట్ ఇది వేసేసి తాలింపు వేసేస్తాం.
ఉమ్.
ఇది వేగనివ్వకూడదు, ఇది ఇలా పౌడర్ పౌడర్ అయిపోయేటట్టుగా అంత వేగ వేగకూడదు ఎప్పుడు కరివేపాకు. కరివేపాకు అలా అట్లా వేసిన వెంటనే ఏదైనా పప్పు తాలింపు పెట్టుకున్నా, మీరు రసము సాంబార్ ఏదైనా తాలింపు పెట్టుకొనివ్వండి, లాస్ట్లో వేయాలి కరివేపాకు తాలింపులో.
జస్ట్ ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనకు పులిహార కలిపేటప్పుడు కూడా ఏం చేస్తారంటే ఈ రెబ్బలు తీసేసి వేడి వేడి అన్నములో పెట్టేస్తారు, ముందే దాని మీద పెట్టేస్తారు, పెట్టేసి అరిటాకు అలా పెట్టేస్తారు అనమాట.
అవును. ఉమ్. ఉమ్.
ఆ మంచి సువాసన వస్తుంది. మళ్ళీ తాలింపులో వేసినా కూడా పచ్చి కరివేపాకు పెడతారు, చాలా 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 టేస్ట్ వస్తుంది.
ఓహో. ఇప్పుడు ఈ పచ్చి కరివేపాకు పులిహోరలో ఫస్టే కలిపేస్తారు.
ఫస్టే అన్నం వండుతాం కదా, తాలింపంతా తర్వాత కలుపుతాం కదా.
హ్మ్. హ్మ్.
సో అన్నం వండుతా అన్నం వండేసిన తర్వాత దాన్ని కొంచెం మధ్యలో ఎలా తీసి ఇంత ఇంత కరివేపాకు ఇట్లా పెట్టేసేసి పెట్టేసేసి అన్నం ఇట్లా పెట్టేస్తారు అనమాట, వేడన్నం.
హ్మ్. ఓకే.
ఈ లోపల మీరు తాలింపు వేసుకుని అదంతా తీసి పసుపు అవన్నీ వేసి కలుపుకునే లోపల ఈ మంచి ఆ పులిహోర మంచి టేస్ట్ వస్తుంది పచ్చి కరివేపాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే కరివేపాకు ఎక్కువ వేగనివ్వకూడదు, ఊరికే వేయిస్తే దీని ఉపయోగం ఏమీ లేదు.
హ్మ్.
పచ్చిది ఎవరికైనా సరే, ఈవెన్ స్కిన్ కూడా చాలా చాలా మంచిది కరివేపాకు.
హ్మ్.
కరివేపాకు జ్యూస్ కూడా తాగొచ్చు.
హ్మ్.
ఎవరికైనా బాగా పింపుల్స్ ఉన్నాయి, బాగా యాక్నే ఉంది, కొంతమందికి పస్ కూడా వస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ టీనేజ్లో ఉన్నప్పుడు చాలా సమస్యగా ఉంటుంది వాళ్ళకి ఫేస్ మీద.
హ్మ్.
కరివేపాకు అంతా కాస్త కొత్తిమీర అంతా జ్యూస్ చేసుకుని వడపోసుకుని కొంచెం నీళ్ళు పోసేసి మంచిగా జ్యూస్ చేసుకుని ఒక గ్లాసు వడపోసేసుకుని ఆ జ్యూస్ కనుక రోజు తాగితే మార్నింగ్ అయినా పర్వాలేదు, ఈవినింగ్ అయినా పర్వాలేదు, వాళ్ళకి ఈ మెల్లగా ఈ యాక్నే అది తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బ్లడ్ని కూడా మంచిగా ప్యూరిఫై చేస్తుంది అనమాట. ఇంకా కరివేపాకు కాంబినేషన్ తులసి, కరివేపాకు కొత్తిమీర, కరివేపాకు పుదీనా కొత్తిమీర జ్యూసెస్ తీసుకోవడం వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
ఈ కరివేపాకు కొత్తిమీర పుదీనా అనేవి మనం అసలు జనరల్గా మనకి ప్రతిరోజు ఉంటాయి, ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి.
హ్మ్. ఎలా మ్యామ్ ఈ త్రీ కలిపి తీసుకోవాలా?
ఈ మూడు, ఒక రెబ్బ కరివేపాకు, అంత కొత్తిమీర, అంత పుదీనా, మరిగిన తర్వాత కొంచెం రెండు మూడు తులసాకులు అయితే రెండో మూడో చాలు, ఆ వేసుకుని జ్యూస్ లాగా తాగొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
నాకు జ్యూస్ వద్దు అంటే ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా త్రీ ఫోర్ మినిట్స్ బాయిల్ చేసి వడపోసుకుని కూడా తాగొచ్చు.
హ్మ్. ఓకే.
కరివేపాకు అన్నిటికీ చాలా మంచిది అన్నమాట.
హ్మ్.
కరివేపాకు లేని ఇల్లు ఉండదు. పర్టికులర్గా సౌత్ అండ్ నార్త్ అందరూ వాడతారు. సౌత్లో it's very important.
అవును. డైట్ చెప్తూ ఉంటారు మీకు అనారోగ్య సమస్యలతో వచ్చిన వాళ్ళకి యోగా, డైట్, ఆల్టర్నేటివ్ థెరపీస్ ఇలా ఉంటాయి మీ దగ్గర. సో ఆ డైట్లో మీరు అన్ని రకాల హెర్బల్ మెడిసిన్స్ గురించి చెప్తూ ఉంటారు. సో కరివేపాకు చాలా చక్కగా చెప్పారు. ప్రతి ఇంట్లో ప్రతిరోజు వాడతాము కరివేపాకు. ఇది ఎందుకు వాడతాము అంటే దీని వెనక ఇన్ని ఆరోగ్య లాభాలు ఉన్నాయి. సో కూరలో కరివేపాకుని తీసివేయకుండా అందరూ తీసుకుని అలవాటు చేయాలని కోరు చేసుకోవాలని కోరుకుందాం మ్యామ్. సో ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, స్కిన్ మంచిగా అవుతుంది, సో డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది. దాన్ని తీసుకునే విధంగా తీసుకుంటే కనుక అందరూ అలవాటు చేసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. మ్యామ్ జనరల్గానే ఇప్పుడు మోకాలు నొప్పులు వస్తున్నాయి, లేదా మోచేయి రిస్ట్ నొప్పి వస్తుంది, మోచేయి నొప్పి వస్తుంది ఇట్లా చెప్తారు, మడమ నొప్పి వస్తుంది. కానీ కొందరు ఏంటంటే అది రుమటాయిడ్ ఆర్థరైటిస్ కాదు కానీ ప్రతి కీలు నొప్పి వస్తుంది, బాడీ పెయిన్స్ వేధిస్తున్నాయి అని చెప్తూ ఉంటారు. ఎందుకు?
మెయిన్ మనకి మినరల్స్ డెఫిషియన్సీ వల్ల అది, ఎందుకంటే అది ఆర్థరైటిస్ కాదు, లేకపోతే టెస్టులు చేయించుకుంటే అంతా కూడా నార్మల్గానే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ జాయింట్స్ అన్నీ బాగా నొప్పి వస్తున్నాయి, ఎక్కడ బోన్స్ బాగా నొప్పి వస్తున్నాయి అని అంటుంటారు, పెద్దవి చిన్న జాయింట్స్.
ఉమ్.
ముఖ్యంగా మనకి డెఫిషియన్సీ మాట.
మెనోపాజ్ టైంలో ఇలాంటివి ఎక్కువ మనకి కనబడతాయి.
ఉమ్. అవును.
అందరూ కంప్లైంట్ చేస్తూ ఉంటారు, నా అరిగిపోయినాయేమో అని. జనరల్గా డాక్టర్స్ కూడా కాల్షియం అనేది ఖచ్చితంగా ఇప్పుడు విమెన్ కాల్షియం అని కూడా ఉంది మార్కెట్లో, సో కాల్షియం కంపల్సరీ వాడండి అని చెప్పేసి ఇస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ మన బోన్స్ హెల్దీగా ఉండడానికి, స్ట్రాంగ్గా ఉండడానికి ఒక్క కాల్షియం వేస్తే సరిపోదు.
ఉమ్.
మన బోన్ స్ట్రాంగ్గా ఉండడానికి మనకి ఒక ట్వెల్వ్ వర్ మినరల్స్ వరకు కావాలి. ఓన్లీ కాల్షియమే తీసుకుంటే అదేమి స్ట్రాంగ్గా ఉండదు.
ఉమ్.
మనకి కాల్షియం కావాలి, తర్వాత బ్రోమియం కావాలి, సిలీనియం కావాలి, సిలికా కావాలి, ఫాస్ఫరస్ కావాలి, పొటాషియం కావాలి, ఐరన్ కావాలి, మెగ్నీషియం కావాలి. సో ఇన్ని మినరల్స్ ఉన్నాయన్నమాట.
ఉమ్.
బోరాన్, బ్రోమియం అన్నీ. ఈ ట్వెల్వ్ మినరల్స్ కలిస్తేనే మన బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఏం చేస్తాం, ఎంతసేపు calcium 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 వేసుకుంటే మనకి కాల్షియం వచ్చేస్తుంది, మన బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి అని అనుకుంటాం.
calcium. ఉమ్.
కానీ ఇన్ని మినరల్స్ జనరల్గా మనకి ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే వెజిటబుల్స్ నుంచి వస్తాయి ఈ మినరల్స్ అని.
ఉమ్.
సో మనకి వెజిటబుల్స్లో ఇప్పుడు వచ్చే దాంట్లోకి ఎంత మన బాడీ అబ్జార్బ్ చేస్తుంది అనేది మనకి తెలియదు.
అబ్జార్ప్షన్ ఉండడానికి ముందు మనకి గట్ హెల్త్ ఉండాలిగా.
హెల్త్ ఉండాలి, అందులో ఉన్నది బాడీ ఎంత తీసుకుంటుందో కూడా మనకి తెలియదు.
అవును.
సో సింపుల్గా మనకి జనరల్గా ఈ మినరల్స్ అన్నీ ఉప్పులో ఉంటాయి.
ఉమ్.
అయితే అలా అని చెప్పి ఉప్పు ఎక్కువ తిన్నాం అనుకోండి, ఉప్పు ఎక్కువ తిని ఎలా తినగలుగుతాము?
బీపీ పెరిగిపోతుంది. ఉమ్.
బీపీ చాలా ఇష్యూస్ వచ్చేస్తాయి మనకి.
ఉమ్.
కాబట్టి మనం ఈ తక్కువ మోతాదులో మనం ఉప్పు తీసుకున్నప్పుడు మనకు అన్ని మినరల్స్ వచ్చాయి ఏంటి అనేది రీసెర్చ్ చేసినప్పుడు హిమా మన దగ్గర హిమాలయన్ సాల్ట్, హిమాలయన్ సాల్ట్లో అన్ని మినరల్స్ లేకపోయినా చాలా వరకు కొన్ని మినరల్స్ అయితే అందులో ఉన్నాయి.
ఉమ్. ఉమ్. హిమాలయన్ సాల్ట్ అంటే pink salt.
Pink salt, rock salt, అది అది మైన్స్ నుంచి వచ్చే సాల్ట్ హిమాలయన్ సాల్ట్ అనేది.
ఉమ్. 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 ఉమ్.
అంతకన్నా అన్ని మినరల్స్ ఉన్న సాల్ట్ ఏంటంటే కెల్టిక్ సాల్ట్.
ఉమ్.
ఇది ఫ్రెంచ్ సాల్ట్ అంటారు.
ఉమ్.
ఫ్రెంచ్ కంట్రీ, ఆ సముద్రం ఉప్పు అది హ్యాండ్ మేడ్.
ఉమ్.
అంటే మనం మామూలుగా మన ఉప్పు ఎలా తయారు చేస్తారు అలానే తయారు చేస్తారు, అలాంటి ఉప్పే.
ఉమ్. ఉమ్.
కానీ ఆ ప్రాంతంలో ఉన్న ఆ ఉప్పులో మనకు కావలసిన మినరల్స్ అన్నీ బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది.
Celtic salt.
Celtic, C E L T I C, Celtic salt.
ఉమ్.
కాకపోతే ఇది కొంచెం ఎక్స్పెన్సివ్, కేజీ సిక్స్ థౌజండ్ వరకు ఉంటుంది, ఆరు వేలు అలా ఉంటుంది, ఐదు వేలు, ఐదు వేలు, ఆరు వేలు వరకు ఉంటుంది ఒరిజినల్.
ఉమ్. ఉమ్.
మామూలుగా కొడితే చాలా వచ్చేస్తాయి మనకి లోకల్వి, అవి తక్కువ ఉంటాయి కానీ మీకు ఒరిజినల్ సాల్ట్ అంత ఉంటుంది.
అవును. ఉమ్.
అయితే అది ఏదో వంటల్లో వాడే సాల్ట్ కాదు, అది చాలా ఒక్క పలుకు మన మామూలు చూస్తే అసలు అది ఉప్పులానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మూత తీసి అలా పెట్టారనుకోండి మొత్తం వాటర్గా అయిపోతూ ఉంటుంది అన్నమాట మాయిశ్చరైజర్.
ఉమ్.
మన ఉప్పు కూడా కొంచెం అలా చెమ్మ వస్తుంది కానీ కొంచెం టైం పడుతుంది.
వైట్గా ఉంటుందా?
ఈ వైట్గా నా మీకు అసలు ఉప్పు కనుక పెడితే నార్మల్ ఉప్పుగానే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
చూడండి మామూలు ఉప్పు ఉప్పులానే ఉంటుంది ఇది.
పక్కన పెడితే మీకు అసలు తెలియని కూడా తెలియదు.
కరెక్టే. అవును.
నార్మల్ సాల్ట్, సముద్రం ఉప్పే కదండి ఇది, మన ఉప్పులానే ఉంటుంది ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా పలుకులు పలుకులుగా ఉంటుందన్నమాట.
ఓకే.
అయితే ఇది ఎలా వాడాలి అని అంటే జస్ట్ ఒక చిన్న పలుకు, ఇదిగో చూసారు కదా, ఇంత చాలా చిన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చిన్న పలుకు ఇట్లా నాలుక మీద వేసుకోవాలి, కరిగిపోతుంది.
హ్మ్.
ఉప్పుగానే ఉంటుంది, ఏమి టేస్ట్ ఏముండదు.
అవును.
నార్మల్ ఉప్పు ఎలా పెట్టుకున్నా అలానే ఉంటుంది.
ఇది సముద్రం ఉప్పే.
సముద్రం ఉప్పే, ఒక్క ప్రాంతం దగ్గర నుంచి వచ్చే ఉప్పు ఇది.
హ్మ్. హ్మ్.
సో నాలుక మీద కరిగిపోతుంది.
హ్మ్.
కరిగిపోయిన తర్వాత వెంటనే ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి.
హ్మ్.
Room temperature water, normal water తాగాలి.
హ్మ్.
ఏమవుతుందంటే నాలిక మీద నుంచి ఇమ్మీడియట్గా మనకి ఆ సెల్ మెంబ్రెన్స్ మెగ్నీషియం టక్మని పట్టుకుంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
వాటర్ ఎందుకు తాగుతున్నాం అంటే ఆ మెగ్నీషియం ఏంటంటే వాటర్ మాలిక్యూల్ అంటాం, అంటే వాటర్ అబ్జార్ప్షన్ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
చాలామందికి లీటర్లు లీటర్లు నీళ్ళు తాగుతారు కానీ డ్రైనెస్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అలా ఉంటుంది అని అంటే నీ సెల్ వాటర్ని అబ్జర్వ్ చేయట్లేదు, అబ్జర్వ్ చేయట్లేదు.
ఓకే. అవును మ్యామ్. చాలా మంది వాటర్ బాగా తీసుకుంటారు. ప్లెంటీ వాటర్ తీసుకుంటారు. కానీ స్కిన్ డ్రైగా ఉంటది.
డ్రైగా ఉంటుంది, కళ్ళు డ్రైగా ఉంటుంది.
హ్మ్.
ఎందుకు డ్రై అవుతుంది? వాటర్ తాగమంటున్నారు, తాగుతూనే ఉన్నాం, విసుగొస్తుందండి అంటారు.
హ్మ్.
అంటే నీకు మెగ్నీషియం ఆ వాటర్ మాలిక్యూల్ అది నీ సెల్ అబ్జార్బ్ చేయట్లేదు. ఇది నాలుక కరిగి వెంటనే మీకు సెల్కి వెళ్ళిపోతుంది, టక్కుమని వాటర్ని అబ్జార్బ్ చేయడం మొదలు పెట్టేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది మీరు పొద్దున ఒక్క పలుకు, సాయంకాలం వరకు ఒక్కసారి అట్లా తీసుకుంటే మనకి బోన్కి కావాల్సిన మినరల్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెప్పాను కదా, ఆ ట్వెల్వ్ మినరల్స్ మీకు వచ్చేస్తాయి. బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది.
హ్మ్.
దీంట్లో కూడా కాల్షియం ఉంది. సో మనకి మినరల్స్ రావాలి, మినరల్స్ రావాలి. దీంతో చేసిన కొన్ని చాలా సప్లిమెంట్స్ కూడా ఉన్నాయి మార్కెట్లో.
హ్మ్.
ఒక్కొక్క సప్లిమెంట్ మీరు వన్ మంత్ తీసుకోవాలంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ఉన్నాయి. ఇది న్యాచురల్ కదా, మనకి న్యాచురల్ సప్లిమెంట్ ఇది. ఇంకా ఎటువంటి హాని కూడా లేదు. బీపీ ఉన్న వాళ్ళకి అమ్మ బీపీ పెరిగిపోతుంది భయం ఏం లేదు, ఎందుకంటే ఇదే మనం స్పూన్ స్పూన్ తినట్లేదు, జస్ట్ ఇది ఒక్క పలుకే కదా.
హ్మ్.
ఈ ఒక్క పలుకు ఏమవుతుంది మనకి, కాస్త నోట్లో వేసుకుని నాలుక మీద పూర్తిగా కరిగిన తర్వాత నీళ్ళు తాగేయండి.
అవును. హ్మ్.
మీరు తాగి చూడండి, ఒక రెండు నెలలు అలా చేసి మీరు టెస్ట్ చేయించుకోండి, మీకు కాల్షియం ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది, అసలు బోన్ హెల్త్ ఎలా ఉందో మీకు తెలుస్తుంది.
హ్మ్.
అంటే బోన్ హెల్దీగా ఉంచడానికి నేను చెప్తున్నాను ఈ సాల్ట్.
చాలా మంది బోన్స్ అసలు ఊరికనే పెళుసుగా ఉంటాయి. కింద పడిపోగానే విరిగిపోతూ ఉంటాయి. అది కూడా తగ్గిపోతుంది.
ఆస్టియోపోరోసిస్ అని అంటాం కదా, అన్నిటికీ
హ్మ్. బోన్ స్ట్రెంథెన్ అవుతుంది.
మినరల్స్. మనం అప్పుడు వాళ్ళు కాల్షియం ఇస్తే కాల్షియం ఇస్తే ఏమి రాదు, అది కూడా రాయి, రాళ్ళు వేసుకున్నట్టే లోపలికి.
హ్మ్. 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 హ్మ్.
సో ఇది తీసుకుంటే మనకి కాల్షియం కూడా అందులో ఉంది కాబట్టి మెగ్నీషియం, కాల్షియం, ఫాస్ఫరస్ అన్నీ కూడా మనకి ఆ పన్నెండు మినరల్స్ బోన్కి కావాల్సినవి అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బోన్ హెల్దీగా ఉంటుందన్నమాట. అదే చాలామంది చెప్పగానే అందరూ ఉప్పు తినొద్దంటే మీరేంటి ఉప్పు తినమంటారు. ఉప్పు తినమంటున్నా కానీ నేనేమి స్పూన్లు స్పూన్లు తినమంటలే, ఒక్క పలుకు.
ఇది కూడా నార్మల్ ఉప్పు కాదు కదా.
సో చూడటానికి అంతా నార్మల్గానే ఉంటుంది. ఫుడ్లో కూడా కొంచెం మనం వాడొచ్చు, అట్లా ఏం లేదు.
బట్ ఇది మినరల్ కోసం అయితే ఇది అలా మీరు చెప్పినట్లుగా వాడుకోవాలి.
తర్వాత మనం ఇంత ఎక్స్పెన్సివ్ది మనం రోజు కూరలో వాడితే ఇది రెండు రోజుల్లో మూడు రోజుల్లో అయిపోతుంది. సో ఎక్స్పెన్సివ్ కదండి, మనకి ఇక్కడ కాదు కదా, బయట నుంచి తెచ్చుకుంటున్నాం కదా. అందుకని దీన్ని మెడిసిన్ లాగా కనుక మీరు వాడితే బోన్ హెల్దీగా ఉంటుంది, మీకు ఆ డెఫిషియన్సీ అనేది మీకు రాకుండా ఉంటుంది. This is the best very ancient మాట ఇది. ఇంతకు ముందు ఏంటంటే మనం ఇది వాడేవాళ్ళం, ఇది హిమాలయన్ సాల్ట్.
అవును,
హిమాలయన్ సాల్ట్ అనేది ఓన్లీ అది మైన్స్ నుంచి వచ్చేది రాక్ సాల్ట్ అది. ఇది సముద్రం ఉప్పు మాట. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నది. ఇది తీసుకోలేని వాళ్ళు అది తీసుకున్న కొంతవరకు కూడా ఉపయోగం ఉంటుంది.
ఓకే, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. అంటే ఉప్పు ఉప్పు ఎక్కువగా వాడకూడదు, కానీ ఉప్పు అవసరమే శరీరానికి. అయితే ఇది కెల్టిక్ సాల్ట్, ఇది ఒక సపరేట్ ప్లేస్ నుంచి వస్తుందని చెప్పారు. ఇది కూడా సముద్రం ఉప్పే. దీంట్లో మినరల్స్ చాలా ఉంటాయి. మినరల్ డెఫిషియన్సీ వల్ల బోన్ డెన్సిటీ అనేది తగ్గడము, బాడీ పెయిన్స్ రావడము, సో ఎప్పుడు చూసినా పెయిన్స్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఇది చక చాలా చక్కటి పరిష్కారం లాగా చెప్పుకోవచ్చు. సో మంచి ఆహారపు అలవాట్లు కూడా చేసుకోవాలి. వెజిటబుల్స్ అనేవి ఎక్కువగా తీసుకోవడం అలవాటు చేసుకుంటే కనుక ఇలాంటి ఇష్యూస్ అనేవి రాకుండా ఉంటాయి. సో ఈ కెల్టిక్ సాల్ట్ కొనలేని వాళ్ళు నార్మల్ పింక్ సాల్ట్ కూడా
అంటే వాడొచ్చు, కానీ దీనికి వచ్చిన రిజల్ట్ దానికి ఉండదు, కానీ ఎంతో కొంతవరకు మాత్రం ఉంటుంది అంతే.
అంటే ఈ కొంచెం ఒక చిన్న అది తిన్నాక వెంటనే వాటర్ అనేది
అది కరిగిన తర్వాత కరిగి నాలుక మీదే ఉండాలి. నాలుక మీద పెట్టుకుని నాలుక మీద కరిగిపోయిన తర్వాత అప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తాగాలి.
ఎస్, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ఫాలో అవ్వాలని కోరుకుందాం. హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. సో ఎప్పుడు మీరు చెప్తారు యోగా అన్నిటికీ పరిష్కారము, యోగా చేయాలి. యోగా చేస్తే ప్రతి ఆర్గాన్ కూడా రిజర్వనేట్ అవుతుంది, ప్రతి సెల్ కూడా యాక్టివేట్ అవుతుంది. సో దాన్ని బట్టి క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది. బ్రీతింగ్ టెక్నిక్స్ ఇలాంటివన్నీ చెప్తుంటారు డాక్టర్స్ కూడా. ఎప్పుడు చెప్తారు మీ లంగ్స్ బాగుండాలన్నా మీరు హెల్తీగా ఉండాలన్నా యోగా చేయండి అని. సో అందరు కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
చాలా మందిలో మలబద్ధక సమస్య అండి ఈ కాన్స్టిపేషన్, ప్రత్యేకంగా ఈ రైనీ సీజన్లో. రీసెంట్గా ఒక బేబీని తీసుకొచ్చారు మా దగ్గరికి, ఆల్మోస్ట్ ఒక త్రీ ఇయర్స్ ఉంటుంది అమ్మాయి. సో మోషన్కి వెళ్తున్నప్పుడు మోషన్ చిన్నపిల్ల ఒక almost three to four days నుంచి మోషన్కి వెళ్ళలేదంట. సడన్గా ఒక ఐదు రోజుల తర్వాత మోషన్కి వెళ్తే మోషన్ నుంచి బ్లడ్ పడి విపరీతమైన పెయిన్ మ్యామ్, ఏం చేసినా ఏం చెప్పినా అసలు తట్టుకోనంత ఏడుస్తుందని చెప్పి తీసుకొచ్చారు. సింపుల్ టెక్నిక్ చేసామండి, ఏమి లేదు. టబ్ బాత్ చేసాం ఫస్ట్. చిన్న బేబీ కదా, పెద్ద టబ్ తీసుకొని దాంట్లో four to five ice cubes తీసుకొని వాటర్ ఫుల్ చేసేసి దాంట్లో కూర్చొని పెట్టాం. ఫస్ట్ ఆ మంట పోయింది తనకి. ఆ మంట పోయింది. ఎందుకు వచ్చింది అసలు ఈ కాన్స్టిపేషన్? అసలు ఈ అంటే అసలు మోషన్ నుంచి బ్లడ్ పడిందంటే దాన్ని పైల్స్ అంటారు, అవును కదా, మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఓవర్ హీట్ అయిపోయిన బాడీలోంచి కూడా మోషన్ నుంచి మనకు బ్లడ్ పడుతుంటుంది. విపరీతమైన నొప్పి, కూర్చున్నా నిలబడినా అసలు ఎంత డిస్కంఫర్ట్గా ఉంటుందంటే అంత డిస్కంఫర్ట్గా ఉంటుంది. సో అమ్మాయిని జస్ట్ టబ్ బాత్ చేశాక ఫైవ్ టు టెన్ మినిట్స్లో కొద్దిగా అమ్మాయి స్టేబుల్ అయింది, కొద్దిగా ఏడవడం తగ్గించింది. దాని తర్వాత అండ్ ఫుడ్ విషయానికి వస్తే సింపుల్ అండి, చిన్నపిల్లలు ఏం చెప్పినా తినడానికి కష్టపడం కదా. కొద్దిగా బీట్రూట్, కొద్దిగా ఓట్స్, కొద్దిగా అండ్ కొద్దిగా దాంట్లో కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసేసి మిక్సీ పట్టించేసి దాన్ని జావలాగా కానీ లేదంటే దాన్ని మనం చిన్న చిన్న దోశల్లాగా వేయించి మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి కొద్దిగా జామకాయ ఇవ్వడము, ఈ దోశలాగా ఇవి పెట్టించడము, మోర్ ఫైబర్ ఫుడ్, ఆకుకూరలు కొద్ది పాలకూర, మెంతికూర, వీటన్నిటి మునగాకు, కొద్దిగా సొరకాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క వేసుకొని కుక్కర్లో ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్ పెట్టేసి టూ విజిల్స్ అయిన తర్వాత తింపి బాగా స్మాష్ చేసి సూప్ ఇవ్వడం. ఇదే కైండ్ ఆఫ్ ఫుడ్ పెట్టానండి. ఆల్మోస్ట్ ఆ అమ్మాయికి అసలు సమస్యే లేదు. ఎవ్రీడే మార్నింగ్ మోషన్ ఫస్ట్ ఇది చేసిన వెంటనే ఈ ప్రాసెస్ చేశాక రోజుకి రెండు సార్లు వెళ్ళ ఇవ్వడం అయింది. ఎందుకంటే ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి వెళ్ళలేదు కదా, లోపల ఉన్న ఫ్లష్ అంతా క్లియర్ అయిపోయాక తర్వాత ఇదే డైట్ కంటిన్యూ చేశాక she is perfectly good అనమాట. సో పిల్లల విషయంలో అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. పిల్లల్లో ప్రత్యేకంగా మొబైల్ తీసుకురావడం, వాష్రూమ్లోకి వెళ్ళి గంట సేపు కూర్చొని రావడం, దానివల్లే పైల్స్, దానివల్లే ఈ సర్వైకల్ స్పాండిలైటిస్, కొంతమందికి సయాటికా పెయిన్స్ కూడా వస్తుంటాయి. ఎందుకంటే కబోర్డ్లో కూర్చొని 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 నరాల వీక్నెస్ కూడా వస్తుంది పిల్లల్లో. పిల్లల్లోనే కాదు, పెద్ద పెద్దవాళ్ళు కూడా అదే తప్పు చేస్తున్నారు. సో అందరిలో ఈ సమస్య ఉంది కాబట్టి చెప్తున్నాను. Constipation leads to piles, piles leads to fistula, ఇంకా రకరకాల సమస్యలు, కొలన్ క్యాన్సర్ వరకు వెళ్తుంది. ఎవ్రీడే మార్నింగ్ మోషన్ అవ్వడం చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని మనం ఏం చేయాలి? వెజిటబుల్స్, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. పిల్లలు బీట్రూట్ పెడితే తినరు, జామకాయలు పెడితే తినరు, పాలకూరలు పెడితే తినరు, తినరు. మనం వండే విధానం మార్చాలంతే.
సింపుల్ అండి, నేను చెప్తున్నాను కదా, not only constipation అని కాదు, పిల్లల్లో ప్రత్యేకంగా బ్రెయిన్ అంటే కొద్దిగా మతిమరుపు వస్తుంటుంది పిల్లల్లో కానీ పెద్దవాళ్ళు, అది పోవాలన్నా, స్కిన్ హెల్తీగా ఉండాలన్నా, హెయిర్ ఫాల్ అవ్వద్దు అనుకున్నా, సో బాడీ నుంచి కొంతమందికి డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫైబర్ తినక హెవీగా జంక్ ఫుడ్స్కి అలవాటు అయిపోవడం వల్ల ఈ కంప్లైంట్స్ వింటూ ఉంటాం. అది రాకుండా ఉండాలంటే బెస్ట్ ఒక ఇప్పుడు నేను చెప్పే లైక్ టిఫిన్స్లో వాడచ్చు దీన్ని, ఎలాగైనా తీసుకోవచ్చు. సింపుల్. నేను చిన్న బేబీ తీసుకొచ్చారు కదా, అమ్మాయికి జస్ట్ రోజుకు రెండు జామకాయలు పెట్టడం స్టార్ట్ చేసాం. Throughout the day compulsory two and half, చిన్న బేబీ కాబట్టి వాళ్ళ బాడీని బట్టి వాళ్ళకి ఎంత వాటర్ పెట్టాలి. సో ఆల్మోస్ట్ పెద్దవాళ్ళు అయితే three to four four and half litre వరకు వాటర్ తాగాలి. అది ఒకటేసారి కాకుండా కొద్ది గ్యాప్ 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 ఇచ్చుకుంటాం. మెయిన్ కంప్లైంట్ వాటర్ చక్కగా తాగితేనే మొత్తం సమస్య పోతుంది మనకి. వాటర్ వెరీ ఇంపార్టెంట్ కాన్స్టిపేషన్కి. మనం వాటర్ సరిగా తాగుతున్నాం, దాంతోపాటు ఆకుకూరలు బాగా తీసుకుంటున్నాం, ఫ్రూట్స్ తీసుకుంటున్నాం, సో ఖచ్చితంగా మోషన్ ప్రాబ్లం పోతుంది. అండ్ క్రానిక్ పైల్స్ ఉన్నా సరే మనకు ఆ సమస్య పోతుంది. కాబట్టి క్రానిక్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే త్రూఅవుట్ the day water చాలా ఇంపార్టెంట్. అండ్ బెస్ట్ వెజిటబుల్స్లో బీట్రూట్ అద్భుతంగా గట్ హెల్త్ని హెల్తీగా ఉంచడానికి అండ్ గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేసి బ్యాక్ అసలు మన గట్లో ఎప్పుడు కాన్స్టిపేషన్ రాకుండా కాపాడే వెజిటబుల్ ఏదైనా ఉందంటే బెస్ట్ వెజిటబుల్ బీట్రూట్. జామకాయ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, more fibre, vitamin C, anti inflammatory and ప్రత్యేకంగా ఇమ్యూనిటీ బూస్టర్గా యూజ్ అవుతుంది, అద్భుతంగా పనిచేస్తుంది. పాలకూర ఐరన్ ఎక్కువ ఉంటుంది, నరాల తిమ్మిర్లని అండ్ పైల్స్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి యూజ్ అవుతాయి వెజిటబుల్స్. ఇవి ఫ్రూట్స్కి వచ్చాక పబ్ బొప్పాయికాయ అండి. క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంటే కొంతమందికి ఓవర్ హీట్ ఉంటే బొప్పాయికాయ వద్దంటాం, కానీ లైక్ కాన్స్టిపేషన్ ఉంటే మాత్రం అద్భుతమైన ఫ్రూట్. లైక్ జామకాయ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో బొప్పాయికాయ కూడా అంత అద్భుతంగా చేస్తుంది. సింపుల్ ఈ టెక్నిక్స్ ఫాలో అవడం. అండ్ విపరీతంగా పైల్స్ ఉండి ఇక్కడ కిందన బాగా మంట పుడుతుంది, ఇబ్బంది అవుతుందంటే పెద్ద టబ్బు తీసుకొని హిప్ బాత్ అంటారు దాన్ని. సో మనం టబ్ తీసేసుకొని ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ వేసుకొని దాంట్లో వాటర్ వేసేసుకొని ఫుల్గా కూర్చోవడం పెల్విక్ పార్ట్లో ఫైవ్ టు టెన్ మినిట్స్. ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఎవ్రీడే మార్నింగ్ మార్నింగ్ చేయండి. అది చేసిన తర్వాత మనం కొద్దిగా క్యారెట్, బీట్రూట్, యాపిల్, చిన్న అల్లం ముక్క వేసుకొని జ్యూస్ చేసుకొని మంచిగా టబ్బా తయ్యాక జ్యూస్ తాగి, దాని తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చాక బార్లీ జావా తీసుకోవడం, లంచ్కి వచ్చిన తర్వాత బ్రౌన్ రైస్ లేదంటే నార్మల్ రైస్ అయినా సరే ఎక్కువ కర్రీస్ తినడం, డిన్నర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా బీట్రూట్, ఓట్స్, ఆకుకూరలు వేసి మిక్సీ పట్టేసి దాంతో చేసిన దోశలు చేయించడం. Simple. Throughout the day four litres water తాగాలి. ఇదే ఫాలో అవ్వండి. Hundred percent within chronic constipation ఉంటే ఇది చేసిన విత్ ఇన్ వన్ డేకి మోషన్స్ ఆఫ్ అయిపోతే ప్రాబ్లమ్స్. వాళ్ళకి క్రానిక్ కాన్స్టిపేషన్ ఉన్నా పైల్స్ ఉన్నా సరే విత్ ఇన్ వన్ వీక్లో మీకు చాలా రిజల్ట్ వస్తుంది. So simple way, life style మార్చుకోవాలి. బయట పిల్లలు ఇష్టపడుతున్నారని జంక్ ఫుడ్స్ తెచ్చేసి ఇంట్లో పెట్టేసి మ్యాగీలు, చిప్స్ అవి ఇవి పెట్టేసి కూల్ డ్రింక్స్ తాగిచ్చేసి వాళ్ళ ఇబ్బంది పక్కన పెట్టండి, వాళ్ళతో పాటు మనం ఎక్కువ ఇబ్బంది ఫాలో అందరం సిక్ అవుతూ ఉంటాం.
సో పిల్లల్ని ఎప్పుడు హెల్తీగా ఉంచాలి. వాళ్ళకి నచ్చిన ఫుడ్ కాదు, అది మనకు హెల్తీగా అనిపించాలి, అది ఓకే అనిపిస్తే అది పెట్టడం స్టార్ట్ చేయాలి. ఎందుకంటే చిన్న బేబీని తీసుకొచ్చారని చెప్పాను కదా, క్రానిక్ అండి. ఎంత జస్ట్ అబ్బా చేసిన తర్వాత నార్మల్ అయిపోయింది. తర్వాత ఫుడ్ ప్యాటర్న్ మార్చి వాటర్ అంత చేస్తే అమ్మాయికి సమస్య లేదు. సో మెయిన్ ఈ వీడియో చేయడానికి కారణం చిన్న బేబీ మా దగ్గర రావడము, ఆ అమ్మాయి అంత ఫేస్ చేస్తుంది. అలా ఎంతోమంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఫేస్ చేస్తుంటారు ఈ ప్రాబ్లమ్. అసలు ఈ ప్రాబ్లమే రాకుండా హెల్దీ లైఫ్ స్టైల్ని చేసుకొని వాటర్ ఇంటేక్ పెంచుకోవాలి. అండ్ చాలామందికి వెస్ట్రన్ వాష్రూమ్స్ ఎక్కువైపోవడం వల్ల మలాసనంలో కూర్చునే ఆపర్చునిటీ రావట్లేదు. ఇండియన్ వాష్రూమ్లో కూర్చునే పద్ధతినే మలాసన అంటారు. అలాగే అట్లీస్ట్ మనం మలాసనంలో కూర్చోవడం, మార్నింగ్ లేచాక కొద్ది మలాసనంలో ముందుకి వెనక్కి వాక్ చేయడం, అప్పుడు చేస్తేనే స్టమక్ మీద కొద్ది ప్రెజర్ పడుతుందండి. థై ప్రెజర్ పడితేనే కొద్ది మూమెంట్ బాగుంటుంది. అప్పుడు ఏ వాష్రూమ్ వాడు చేసినా అట్లీస్ట్ ఉన్న ప్రాబ్లం అన్న రాకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఖచ్చితంగా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే నెగ్లెక్ట్ చేయకండి. It leads to so many పెద్ద ప్రాబ్లమ్స్ వస్తాయి. రాకుండా స్కిన్ ప్రాబ్లం రావడం, బాడీకి ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ స్మెల్ రావడం, జుట్టు రావడం, ఫేస్ మీద పింపుల్స్ రావడం, రకరకాల సమస్యలు వస్తాయి. అసలు రాకుండానే కాపాడుకోవాలంటే ఎవ్రీ మార్నింగ్ లేచిన వెంటనే మోషన్కి వెళ్ళిపోవాలి. Through out the day water బాగా తాగాలి. కొద్ది బీట్రూట్స్, జామకాయలు, బొప్పాయికాయలు బాగా తీసుకోవడం, ఆకుకూరలు బాగా తీసుకొని డైలీ ఒక ఫార్టీ మినిట్స్ కుదిరితే యోగా చేసుకోవడం బెస్ట్. ఇంకంతా చేసే ప్రయత్నం కాన్స్టిపేషను ఇవన్నిటికైతే మొత్తం సమస్యలు రాకుండా కాపాడుకోవచ్చు హెల్త్ని. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. I డ్రీమ్కి I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.